సమ్మర్లో మనకు ఎక్కువ శరీరం వేడి చేస్తుంది. అలాగే మూత్రం వెళ్ళినప్పుడు కూడా చాలా మంట వేస్తుంది కదండి. అలాగే ఎక్కువ వేడి చేస్తే కూడా మనకు మోషన్స్ వెళ్ళినప్పుడు బ్లడ్ పడుతుంది కదండి. అలాంటి సమస్యలన్నీ తీరాలన్నట్లయితే ఇది వాడాలండి మనము. ఇదేంటో కదండి, ఆల్మండ్ గమ్ అంటారు దీన్ని. దీన్ని కటోరా కూడా అంటారు కదండి. అలాగే తెలుగులో కూడా బాదం బంక అంటారు దీన్ని. ఇది బాదం చెట్టుకి గమ్ములాగా వస్తుందండి. చాలా అంటే చాలా చలువ చేస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. అలాగే ఇది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అలాగే మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు దీంతో ఒక మంచి స్వీట్ చేయబోతున్నానండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము కొన్ని ఈ బాదం బంక పలుకులు అనేది తీసుకొని మనము కప్పులో వేసుకొని నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక అరకప్పు వరకు నేను నీళ్ళు పోసి ఉంచాను. ఇది ఓవర్ నైట్ నానబెట్టాలండి. మినిమం అంటే ఒక ఎనిమిది పది గంటల సేపు నానితేనే చక్కగా ఇలా మనకు ఇలా తయారవుతుందండి. చూడండి, గమ్ములాగా వచ్చింది చూసారా? ఇలాగుండాలండి. మరి ఎక్కువ నీళ్ళు పోయకండి, ఇలాగుంటే సరిపోతుంది. నేను తీసుకున్న బాదం బంకకి ఒక ముప్పావు కప్పు వచ్చిందండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి. గోధుమ పిండి అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన స్వీట్స్ కూడా ఉన్నాయండి. సమ్మర్లో చాలా యూజ్ అవుతాయి. వాటి లింక్ కూడా ఇస్తానండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో బాగా చిక్కగా ఉండే పాలు ఒక కప్పు తీసుకొని పోసుకోవాలండి. మీరు కాచిన పాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు అండి. అలాగే ఇప్పుడు ఇందులో ఈ బాదం బంక్ అనేది వేసుకోవాలి. ముప్పావు కప్పు వచ్చిందండి. ముప్పావు కప్పుకి ఒక కప్పు పాలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం వేసుకోవాలంటే నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. ముప్పావు కప్పు మనకు బాదం పంక అనేది వచ్చింది కదండి. ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే స్వీట్ అనేది చాలా కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కాస్త తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకుంటే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరకు వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా దగ్గరకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూను. అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం, అలాగే జీడిపప్పు ఇలా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో నేను మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మీరు అలాగే కూడా చేసుకొని తినొచ్చండి. కానీ నెయ్యి వేసే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగుంటే సరిపోతుందండి. మరి గట్టిగా అవ్వకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత కూడా కాస్త గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా లూజ్గా ఉండేటట్లే మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా అంటే చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఈ టేస్ట్ అయితే సేమ్ బాదం హల్వా లాగుంటుందండి టేస్టు. ఇది ఒక్కసారి చేసి పెట్టి చూడండి, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ సమ్మర్లో మనం ఇది చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆ బాదం బంకతో మనం జ్యూసులు చేసి ఇచ్చినా కూడా పిల్లలు అనేది ఇష్టంగా తాగరు కాబట్టి ఇలా చేసి ఇవ్వండి. అలాగే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికి వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికి తెలియదు కదండి ఈ రెసిపీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకొని హెల్తీగా ఉండాలి కదా ఈ సమ్మర్లో. నచ్చిందా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.